హాయ్ అండి, మెచ్యూరీ ఫంక్షన్కి కుట్టిన బ్లౌజులు అండి ఇవి. నాలుగు బ్లౌజులు prince cut with boat neck తోటి. ఇది షేప్ బెల్ట్ వేసి కుట్టమన్నారండి. అయితే వాళ్ళ మదర్కి చెప్పానండి నేను, ఎందుకంటే చిన్న పాప కదండి, షేప్ బెల్ట్ బాగోదు, ఈ ఒక్కరోజు యూజ్ చేస్తారు మళ్ళీ కట్టరు కదా. అదే ప్రిన్స్ కట్ బోట్ నెక్ అనుకోండి, ఎప్పుడైనా ఫంక్షన్లకి వెళ్ళినా వేసుకోవచ్చు, లేదంటే స్కూల్ ఫంక్షన్లో వేసుకోవచ్చు, ఇలా ఉంటాయి అదని చెప్పి చెప్పాను. బ్యాక్ ఓపెన్ అండి, ట్యాజిల్స్ చూడండి ఎక్కువ పెట్టమన్నారు, అన్నీ బ్యాక్ ఓపెనే పెట్టాము. ఇదైతే చూడడానికి చాలా బాగుంది కానండి, అన్నీ చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చాడు, దగ్గరగా మీకు కనిపించట్లేదు. ఆ స్టోన్స్ అన్నీ తీసి కుట్టడం కష్టమైంది, సూది ఇరిగిపోవడం ఇలా జరిగింది, తిప్పలు పెట్టింది. ట్యాజిల్స్ చూసారా ఎక్కువ పెట్టమన్నారు దీనికి. ఇది కూడా back open prince cut boat neck అండి. పాప చాలా బక్కగా ఉన్న మళ్ళీ నెక్ కట్ట అన్నీ చిన్నగా పెట్టవలసి వచ్చింది. బ్యాక్ ఓపెన్ అయితే చాలా బాగున్నాయండి లెహంగాస్ చూపించమని ఆ పాప వీడియో తనే పట్టుకుని తీసింది. అంటే బిల్ వేయించ బిల్ వేయించడానికి వచ్చింది. రేపు పొద్దుట ఫంక్షన్, ఈ నైట్ పట్టుకెళ్తున్నారు, అంత హడావిడి హడావిడి. అయితే అక్కడ కూర్చున్నారు కదా, అందుకని చెప్పి నాకు కంగారు కంగారుగా అవన్నీ సర్ది బ్యాగ్లో పెట్టేసి పెట్టాను. ఈ లోపల తీయండి అక్క లెహంగాస్ మేము కూడా చూస్తాం వీడియోలోని అని చెప్పి చూపించమన్నారని చూపిస్తున్నాను చూడండి.
రోజు ఇంటికి వెళ్ళే టైం కన్నా లేట్ అయిపోయింది, పిల్లలు వచ్చేస్తారు, ఫంక్షన్ బట్టలు మళ్ళీ టైం ఎక్కువ.
అయితే తన వీడియో తీసిందండి. ఎంత లేట్ అయిపోయిందంటే పాపం వాళ్ళు అన్నీ సరుకులన్నీ కొనుక్కోవడానికి వచ్చి ఇంక ఇవి పట్టుకెళ్తాం అక్క అంటే గబగబా అది నడుము బెల్ట్ అండి,
చేతి పని చేసేవాళ్ళు ఎవరు లేరు, చేతి పని కూడా నేనే చేయడం హడావిడి అయిపోయింది.
అది రెడీమేడ్ ఇచ్చారండి. కాకపోతే కొంచెం సరి చేయమన్నారు, సరి చేశాను. లెహంగాస్ కూడా సైడ్ ఓపెన్గా ఇచ్చాడుగా, అవి కలిపి కుట్టేసి స్టోన్స్ అయితే చాలా అట్లన్నిటికీ స్టోన్స్ ఉన్నాయండి లెహంగాస్కి. ఇది చాలా బాగుందంట. మా పక్కన ఒక అమ్మాయి అడిగింది, అక్క ఇది ఎంతో రేటు తెలుసుకోవా, ఇది చాలా బాగుంది, కలర్ బాగుంది, వర్క్ కూడా బాగుందని చెప్పేసి. చాలా పొడవు ఉంది చూడండి, నాకే అంత పొడవు ఉందంటే అమ్మాయికి ఎలా ఉంటుందో. నడుమయ్యి సైజు చేశానండి. ఇదిగోండి ఆ పాపదే, ఇది ఆది బ్లౌజు. ఇదైనా కరెక్ట్ అని కాదు, కాకపోతే తీసుకొచ్చారు. తర్వాత మనం వాళ్ళ అక్క బ్లౌజ్ అండి ఇది, దాన్ని బట్టి కుట్టాము, కాకపోతే టైట్ చేసాము. ఈ బ్లౌజ్ కూడా అదికే ఇచ్చారండి.
ఇది వాళ్ళ అక్కది.
కొలతలన్నీ బ్లౌజ్ తీసుకుని ఫిట్టింగ్ మాత్రం ఆ పాప చిన్నగా ఉన్న మళ్ళీ ఫిట్టింగ్ ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ ఇచ్చాను. ఆ బ్లౌజులు పట్టుకెళ్ళిన అమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. చాలా బాగా కుట్టావక్క, చాలా బాగున్నాయి అక్క అని చెప్పి టాజిల్స్ అవి ఎక్కువ పెట్టించి నచ్చింది అక్క, నాకు చాలా బాగా నచ్చిందని చెప్పిందండి. మనం ఎంత కష్టపడి కుట్టామో సూదులు ఇరిగినాయి కదండి, కానీ అక్కడ వాళ్ళు చెప్పి ఒక్క మాట వల్ల మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతామండి. అంత హ్యాపీనెస్ని ఇస్తుంది మనకి. డబ్బులు తీసుకోరంటే తీసుకుంటామండి, కానీ వాళ్ళు చెప్పే ఒక మాట అయితే మనకు చాలా తృప్తినిస్తుంది. వాళ్ళకి కూడా మనం అంతే సాటిస్ఫై అయ్యేలా కుడితే మనకే ఆనందం, వాళ్ళకి ఆనందం అండి. ఇది టిష్యూ పేపర్ హాఫ్ ఫట్ సారీ అండి. దీనికి గోటేసి కుట్టమన్నారు. నిన్న ఇంటికి తీసుకొచ్చారు. నేను షాప్ తీసేసాను కదా, ఇంటి దగ్గర కుడుతున్నాను. అందుకని చెప్పేసి నా దగ్గర ఈ పైపింగ్ వేసి క్లాత్ లేదండి. కలర్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చానంటే ఇరవై సెంటీమీటర్లు ఫార్టీ రూపీస్ అంటండి. ఇదివరకు ఇరవై సెంటీమీటర్లు ఇరవై రూపీసే ఉండేది, ఇప్పుడు ఫార్టీ రూపీస్ అంట. మనం ఇంటి దగ్గరేమో రేట్లు తక్కువ అండి, కానీ షాప్ తీసేసాను కదా, తక్కువ రేటుకే కుట్టవలసి వస్తుంది. Thank you. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.